దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 5వ వచనం. శరీరానుసారులు శరీర విషయముల మీద మనసునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసునుంతురు. చూడండి, క్రీస్తును ధరించుకున్నటువంటి వారందరూ కూడా ఆత్మానుసారులుగా జీవించడమే దేవుని చిత్తమై ఉన్నది. అయితే క్రీస్తును ధరించుకున్నప్పటికీ ఆత్మానుసారులుగా జీవించకుండా శరీరానుసారులుగా జీవిస్తూ ఉన్నారు అంటే దేవుని యొక్క ఆత్మ వారిలో నివసించట్లేదు కాబట్టి వారు శరీరానుసారులుగా జీవిస్తూ ఉన్నారు. శరీరానుసారమైనటువంటి మనస్సు దేవునికి విరోధంగా ఉంటుంది, దేవునికి ఎంత మాత్రము లోబడదు, దేవుణ్ణి సంతోషపరిచే జీవితాన్ని జీవించదు. ఆత్మానుసారమైనటువంటి మనస్సు దేవునికి లోబడుతుంది, దేవునికి విరోధమైన కార్యములు చేయకుండా ఉంటుంది, దేవుణ్ణి సంతోషపరిచే జీవితాన్ని జీవిస్తుంది. ఈ సమయమందు ఈ మాటలు వింటున్నటువంటి మీరు శరీరానుసారుల ఆత్మానుసారుల ఒక్కసారి మీరు పరిశీలన చేసుకునండి. మీరు ఇంకనూ కూడా శరీరానుసారులుగానే ఉన్నట్టయితే ఇప్పుడే దేవుని వైపు తిరిగి ఈ రోజు నుండి ప్రభువా నీ ఆత్మచేత నన్ను నింపండి, ప్రభువా మీరు నాలో నివసించండి అని పరిశుద్ధాత్మ అభిషేకం కొరకు ప్రార్థన చేయండి. దేవుడు మీ ప్రార్థన ఆలకించి కొలతలేని అభిషేకముతో ఆ యొక్క పరిశుద్ధాత్మతో మిమ్మల్ని నింపుతారు. అప్పుడు మీరు ఇక శరీరానుసారులుగా కొనసాగరు, ఆత్మానుసారులుగా జీవించడానికి దేవుడు సహాయం చేస్తారు. కనుక మరి శరీరానుసారమైనటువంటి మనస్సు మరణము, ఆత్మానుసారమైనటువంటి మనస్సు మన యొక్క ఆత్మను జీవింపచేసేదిగా ఉంది. కనుక మీరు దేవుని వైపు తిరిగి ప్రతిరోజు ప్రార్థన చేయండి. మీరు ఆత్మానుసారులుగా జీవించండి. ఆత్మానుసారులుగా జీవించి మరి దేవుణ్ణి సంతోషపెట్టే ప్రజలుగా మీరున్నట్టయితే ఈ లోకమందు మిమ్మల్ని బట్టి దేవుడికి మహిమ కలుగుతుంది. అలాగే మీరు కూడా ఈ లోకమందు దేవుని కొరకు గొప్ప సాక్షులుగా ఉంటారు. దీవెనకరముగా, ఆశీర్వాదకరముగా దేవుని యొక్క కృపచేత నింపబడి జీవిస్తారు. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తాం తండ్రి. మాటలు వింటున్న నీ బిడ్డల్ని రక్తంతో కడిగి ముట్టి స్వస్థపరచండి. అనేకమైనటువంటి కట్లతో, బంధకాలతో వారు బంధించబడి ఉన్నారు ప్రభా. అయ్యా తండ్రి, అందుకే వారు నిన్ను ధరించుకున్నప్పటికీ ఇంకనూ కూడా శరీరానుసారులుగా జీవిస్తూ ఉన్నారు. శరీరానుసారమైన మనస్సు కలిగి ప్రభా నీకు విరోధముగా జీవిస్తూ ఉన్నారు.
ఇప్పుడే వారికున్న కట్లు, బంధకములు, కాడిమాని మోకులు తీసివేయండి ప్రభా. నీ యొక్క ఆత్మతో వారిని నింపండి ప్రభా. వారిలో మీరు నివసించండి. వారిని ఆత్మానుసారులుగా, ఆత్మ సంబంధమైనటువంటి మనస్సు కలిగి జీవించేవారిగా వారిని ఆశీర్వదించమని అయ్యా, వారిని వారి కుటుంబాన్ని రక్షించి కాపాడండి అయ్యా. ఇదిగో తండ్రి, వారిని అప్పగిస్తున్నా. ఈ దినమంతా కూడా వారికి, వారి సమస్తానికి తోడయుండి కాపాడమని, ప్రతి రోగమును దూరపరచండి, అపవాది క్రియలు లయమిచ్చేయండి అయ్యా. నీ బిడ్డల్ని ఎంతో బలపరిచి కృప చూపించండి. వారు నీ వైపు తిరిగి ఏదైతే ప్రార్థిస్తున్నారో అది నీ చిత్తమైతే వారికి అది అనుగ్రహించమని ఏసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.